మీ అభిమాన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇప్పుడు మన శ్రీకాకుళంలో ఆగస్టు 2న గొప్ప ప్రారంభం.
ప్రస్తుతం కర్ణాటకతో పాటు దక్షిణ భారతదేశం, ఒక రకంగా చెప్పాలంటే యావత్ భారతదేశంలోనే ఒక పెద్ద వివాదంగా మారినటువంటి అంశం ధర్మస్థలలో 100కు పైగా మృతదేహాలని ఖననం చేశాము. చనిపోయినటువంటి వారందరూ కూడా హత్య గావించబడ్డ వాళ్ళు, అందులోనూ అత్యాచారం చేసిన వాళ్ళు. అయితే ఈ 100 మందికి పైగా ఉన్న వారందరూ కూడా మహిళలు, యువతులు, బాలికలు అంటూ ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు, కంప్లైంట్ చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతం సిట్టు తవ్వకాలు జరుపుతుంది. ఇప్పటికే కొన్ని మృతదేహాలకు సంబంధించినటువంటి అస్థిపంజరాలు కూడా బయటపడ్డాయి. 2 మహిళలకు సంబంధించినటువంటి డెడ్ బాడీస్గా అనుమానిస్తున్నారు. అసలు స్థానికంగా ధర్మస్థలాన్ని పేరు చెప్పగానే ఎవరికైనా గుర్తుకొచ్చేది ఆ సాక్షాత్తు ఆ ఈశ్వరుడు. సో శివుడు మంజునాథుడి రూపంలో ఇక్కడ ఉన్నాడు, కొలువై ఉన్నాడు. 800 సంవత్సరాలకు పైగా ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ ప్రముఖ పుణ్యక్షేత్రానికి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? అసలు స్థానికుల మనోభావాలు ఎలా ఉన్నాయి? స్థానికులు ఏమనుకుంటున్నారు? నిజంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని ఇన్సిడెంట్స్ గురించి వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి అభిప్రాయాలు ఉన్నాయో ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్తే, మా పేరు గణేష్ అంటే.
ఏం పేరు మీ పేరు? గణేష్. ఎక్కడి నుంచి ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు?
మేము సాధారణ ఒక 70-80 ఏళ్ళు కావచ్చు మా నాన్న ఫ్యామిలీ వచ్చి.
80 సంవత్సరాల నుంచి.
అవును, తాతగారిని అవును అవును.
అంటే మీ తాతగారు అప్పటి నుంచి ఎక్కడ ఉంటున్నారు మీరు?
ఇక్కడే ఉంటాం ధర్మస్థలం అంటే ఇంటి ఇక్కడనే అమ్మకి కన్యాడి ఇంటని
సో మొదటి నుంచి కూడా మీరు ఇష్యూ మీద చూస్తూ ఉన్నారు కదా, అసలు ఏమనిపిస్తుంది మీ మనసుకు?
చూస్తూ ఉన్నాను. అవును,
ఇక్కడున్న స్థానికులందరికీ ఈ జరుగుతున్నటువంటి ఈ వివాదం మీద ఏమనిపిస్తుంది మీకు?
ఇన్నేళ్ళు ఇది లేదుండే. వీళ్ళది ఏమైందంటే ఇది కమ్యూనిస్టు ఉండారు కదా, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు ఏం చేసినారు, స్టార్టింగ్ ఈ సౌజన్య ప్రకరణ అయిపోయాయి కదా ప్రకరణము. అదే అప్పుడు సచ్చినప్పుడు ఒకే ఏడాది ఎవరు మాట్లాడలే. ఒకే ఏడాది అయినాక ఒక పెద్ద దీనికి ఒకటి అర్థమైనా అప్పుడు వీళ్ళు చేంజ్ చేసుకుంటారు, ప్లేట్ చేంజ్ చేసుకుంటారు. ఇక్కడికి ఒకటి ఏమైనా చేస్తాము ధర్మస్థలకి అని వీళ్ళు ప్లానింగ్ చేసిరి. ఏమేమో చేసకి పోయిరి, చేసకి వీళ్ళకి ఏమీ కాలే. ఫస్ట్కి సౌజన్య ప్రకరణ పోయిరా, ఎవరికో ముగ్గురికి వాళ్ళు అత్యాచారము చేసినారు అంటే చెప్పి వాళ్ళది మంపరు పరీక్ష అంటే బ్రెయిన్ మ్యాపింగ్ అంతా అయింది వాళ్ళది. వాళ్ళు అవతల వచ్చేసినారు. వీడు సంతోషరావు ఉంటని ఆరోపేవాడు, వాడిని బ్రెయిన్ మ్యాపింగ్ చేసకి వీళ్ళు ఇడిలే ఎవరు కమ్యూనిస్టులు అర్థం అట్లే ఉంది అది. అక్కడికి ఇది కాలే కదా, వీళ్ళు చిన్నోళ్ళు అవతలకు వచ్చారు వీళ్ళు విన్నాయి. ఆమె ఇంకేం చేసిరు, వీళ్ళు అవతలకు వచ్చారు కదా, ఇది దీనికి ఏమైనా చేయాలంటని ఆమెడికి SKRDP అని ఒకటి వీళ్ళది ఒకటి సంస్థ ఉంది.
అంటే ఇప్పుడు సౌజన్య మృతి తర్వాత ఈ నేత్రావతి నదిలో సౌజన్య మృతదేహం దొరికింది. దొరికిన తర్వాత
ఇక్కడ కాదు, వంకలా కాదు, వంకలా దొరికింది కాదు, అది అయింది ఇక్కడ న్యాచురోపతి హాస్పిటల్ ఉంది, దాని పక్కనే అయిండేది అట్లా.
ఓకే. సో ఆ సౌజన్యాన్ని చంపింది ఎవరైతే సంతోష్ రావు అనేటువంటి అనుమానం వ్యక్తం చేశారు, అది ఎక్కడా కూడా కోర్టులో ప్రూవ్ కాలేదు. సో అతన్ని కూడా జైలు నుంచి కూడా బయటకు వదిలేశారు. అప్పటి నుంచి కూడా ఈ అనుమానాలు జరుగుతున్నాయి, ఇక్కడ హత్యలు రేపులు అవి జరుగుతున్నాయని చెప్తూ ఉన్నారు. అయితే గుడికి సంబంధించి ధర్మస్థలం అనగానే ఎవరైనా కూడా పవిత్రంగా ఆ దేవుడని ఫీల్ అవుతాం. అలాంటి ప్లేస్లో ఈ విధంగా అంటే నిన్న కూడా జరిపినటువంటి తవ్వకాల్లో చూస్తే 2 మృతదేహాలకు సంబంధించిన డెడ్ బాడీకి సంబంధించిన స్కెలిటన్స్ దొరికాయి. దాని గురించి ఏమంటారు?
నేనేం చెప్పేదంటే ఇప్పుడు ధర్మస్థలకి ఈ ప్రకరణకి ఏం సంబంధం లేదు, అర్థమైనా? వీళ్ళు ఏం చేసినారు కమ్యూనిస్టులు నేను చెప్పలేదా? వాళ్ళకి ఏమీ లేదు. ఇప్పుడు సౌజన్య ప్రకరణ SKRDP ఇదికి వచ్చింది, అది కాలే, దాంట్లో వీళ్ళకి సోల్ వచ్చాయి కమ్యూనిస్ట్ వాళ్ళకి. అప్పటికి యాభై దానికో వచ్చింది వాళ్ళు. ఆయన అదంతా సోల్ అయిపోయి లాస్ట్కి ఇది ఇట్లా ఇది తలబూరుడు ఏదో వచ్చింది వాళ్ళు, తలబూరుడికి వచ్చింది. ఇప్పుడు తలబూరుడు వచ్చిందంటే ఇంతవరకు దీని విషయమే ఉండలే. ఎప్పుడు ఇది ప్రచారం ఆయన ఆమెనికి ఇది ధర్మస్థలం మీద వాళ్ళు హెగడే వాళ్ళ మీద తలకి కట్టేకి చూసిరు వాళ్ళు. అట్లా చెడ్డు.
అంటే వాళ్ళని బదనాం చేయడానికి చూస్తున్నారు.
అవునవును.
సరే ఓకే, వాళ్ళు నిజంగానే కమ్యూనిస్టులు లేకపోతే వేరే వాళ్ళు, వాళ్ళంటే పడని వాళ్ళు గుడి గురించి వ్యతిరేకంగానో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రం గురించి వ్యతిరేకంగా చెప్తున్నారు అనుకుందాం. కానీ నిన్న తవ్వకాల్లో కొన్ని అస్థిపంజరాలు దొరికాయి కదా, అవి ఎవరు అయి ఉంటారు?
అది అంటే ఇక్కడ అంటాను 2006లో 2006కి శ్మశానం అయింది అప్పుడ
శ్మశానం ఉన్నింది.
ఆమెడికి అయింది కొత్తగా. దానికి ముందు ఏం చేస్తూ ఉంటాంటే మంగళూరు ఇంకా డాక్టర్ వస్తూ ఉండే, ఇక్కడే పోస్ట్ మార్టం అంతా చేసి ఇక్కడ సిక్తావి కదా, పోస్ట్ మార్టం చేసి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, గవర్నమెంట్ ల్యాండ్ అక్కడే అది పాప ఇది పాడై ఉంటుంది, అది కొలుసిపోయి ఉంటుంది. ఆమెకి దాన్ని అక్కడే మన్నేసి అక్కడే పుడుస్తారు. ఇప్పుడు లేదు, 2006 ఇంకా లేదు. ఏముంటే కూడా శ్మశానంలో ఉండేది.
అంటే మంగళూరులో పోస్ట్ మార్టం చేసిన డెడ్ బాడీస్ని అంటే అనాథ శవాలని తీసుకొచ్చి ఇక్కడ పూడ్చేవాళ్ళ?
లే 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 అది గట్టిగా ఉంటే అక్కడ ఎత్తుకొని పోతారు, గట్టి లేదు కొలిసిపోయిందంటే డ్యామేజ్ అయిన పూర్తిగా డ్యామేజ్ అయితే ఇక్కడే వేసేస్తారు వాళ్ళు, ಗೊತ್ತೇನಾ?
డ్యామేజ్ అయిపోయింది పూర్తిగా. అంటే ఇంత దూరం తీసుకొస్తారా? అక్కడ మంగళూరు సిటీలో జరిగిందాన్ని ఇంత దూరం తీసుకొస్తారా?
తీసుకొని వస్తారు, అది తీసుకొని వస్తారు. ఇది వచ్చి
అంటే ఇక్కడ నుంచి దాదాపు 90 కిలోమీటర్లు ఉంది కదా మంగళూరుకి, 75 కిలోమీటర్లు ఉంది.
90 కదా 75 కిలోమీటర్లు వచ్చి ఏమిటి చేసిందంటే ఇక్కడ వాళ్ళకి ప్రూఫ్ కావాలి కదా, ఇక్కడ ముందరికి ఎవరికైనా కావాలంటే ప్రూఫ్ కావాలి కదా, దానికి ఇక్కడ మనకేస్తారు.
కానీ ఇక్కడ ఇది పవిత్రమైన పుణ్యక్షేత్రం. సో సాక్షాత్తు ఆ మంజునాథుడు ఉన్నటువంటి దేవస్థానం ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతం అంతా కూడా దేవస్థానానికి సంబంధించిన భూములే, అంతేనా?
లే ఇదంతా కొన్ని అంత ప్రైవేట్, ఇది ప్రైవేట్, ఇది అంత నేత్రాతీను ప్రైవేట్.
ఇది ప్రైవేటు.
అంటే దేవస్థానం మాత్రం పుణ్యక్షేత్రం అంటే ఇక్కడ ఇంకా తీర్థం ఎత్తుకొని పోతారు దేవుడికి. 18 గంటలకి బట్ బ్రాహ్మిన్స్ వచ్చి తీర్థం ఎత్తుకొని పోయి అభిషేకం అవుతుంది అక్కడ. అట్లా పవిత్ర క్షేత్రం నేత్రావతి అంటే దీనికి పేరు పెట్టింది ఇక్కడ.
సరే, మీరు చెప్పినట్టుగానే ఆ మంగళూరు నుంచి ఎవరైతే అనాథ శవాలు ఉన్నాయో పోస్ట్ మార్టం చేసిన తర్వాత కొన్ని బాగా డీకంపోజ్ అయిపోయి అంటే గుర్తుపట్టలేని విధంగా ఉండే వాటిని తీసుకొచ్చి ఇక్కడ శివారు ప్రాంతం కాబట్టి ఓపెన్ ప్లేస్, లేకపోతే అటవీ ప్రాంతం కాబట్టి ఇక్కడ పాతి పెడుతున్నారు. అలా ఎన్ని సంవత్సరాల నుంచి చేశారు?
అది 2000 2006 వెనక
2006 ముందు
ఆమెడికి లేదు. 2006 అయినాక శ్మశానం అయ్యే కదా.
2006 తర్వాత శ్మశానం వచ్చింది.
శ్మశానానికి శ్మశానం లేదు లేదు లేదు, దానికి ముందు ఇప్పుడు ఇక్కడంతా చూపించారు కదా, 1 2 ఉంటాను, 1 2 13 వరకు చూపించారు కదా, అక్కడంతా వేసిండారు.
చేయడం లేదు. శ్మశానంలోనే చేస్తున్నారు. అంటే ఈ 13 ప్రాంతాల్లో అవన్నీ అనాథ శవాలు ఏంటనేది మీ అనుమానం?
అనాథ శవాలు సూసైడ్ చేసుకోండి ఇదంతా సిక్తావు. ఆమెడికి రేప్ అండ్ మర్డర్ ఒకే ఒక కేసులే లేదు లేదు,
అసలు లేవు. రేప్ అండ్ మర్డర్ అనేది అసలు లేదు.
100కి 100 ఇది వీళ్ళంతా చెప్పేదే సొల్లు.
అంటే చుట్టుపక్కల ఈ ప్రాంతాలందరూ కూడా మిస్సింగ్ కేసులు 350 పైగా ఉన్నాయి. సో ఆ మిస్సింగ్ కేసులు కూడా వస్తున్నా కూడా ఎవరైనా వాళ్ళ పేరెంట్స్ వచ్చి పోలీసులు కంప్లైంట్ చేస్తున్నా కూడా పోలీసులు కూడా ఆ కేసులు తీసుకోవట్లేదు అనేది ఒక వాదన వస్తుంది.
లేదన్న, మీరు కాసిన పోలీస్ స్టేషన్ పై మీరు అడగొచ్చు, అంతా ఉంటుంది సాక్షులు. వీళ్ళు ఊరూరికే అంతా పబ్లిక్ చేసుకొని వచ్చేది, వాళ్ళు చేసేలే వీళ్ళు చేసేలే అటు చేసే ఇట్లు చేసే అంటారు. ఇక్కడ మండల పంచాయతీ గ్రామ పంచాయతీ ఉంది, వాళ్ళు ఆమెకి బెళ్తంగడి పోలీస్ స్టేషన్ వాళ్ళు మూలకమే ఇక్కడ ఇదే ఇది అర్థమైన సత్యమే. ఇక్కడ అంతా యావది అట్లది ఏమి ఇంతవరకు నడిలే నడిచేనోళ్ళే అర్థమైనా. ఇది ఇప్పుడు ఈ కేసు ఉంది కదా, అయితే ఇప్పుడు మూడు ఇదేమనేది దానికి ఎలుబు ఏమిటికి చెప్పి దీనికి ఎముక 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 ఇప్పుడు ఎముక అంత ఉంది కదా, ఇప్పుడు ఎట్లా FSL అవుతుంది కదా, ఫోరెన్సిక్ ఇది అయిన కూడలే అప్పుడు మాకు అంతవరకు మేము వెయిట్ చేస్తాము కదన్నా. ఇంకొక 15 దినము కావచ్చు, అంతవరకు మేము వెయిట్ చేస్తాము.
ఇప్పుడు మీరందరూ కూడా వాస్తవాలు బయటకు రావాలి, అది ఏదైనా కూడా నిజం బయటకు రావాలి అని మీరందరూ కూడా కోరుకుంటున్నారా?
పోను ఫస్ట్కి మేము SITకి ఇవ్వండి అంటే చెప్పిందే మేము, మేమే.
మీరే
అది వస్తే అవుతుంది, వస్తుంది గ్యారంటీ సత్యం.
అంటే ప్రతిసారి వచ్చి కొంతమంది గుడికి వ్యతిరేకంగా, ఈ పుణ్యక్షేత్రంకి వ్యతిరేకంగా ఏదేదో లేనిపోని అన్ని కూడా చెప్తున్నారు కాబట్టి వాస్తవాలన్నీ కూడా టెస్టులు చేస్తే ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చి సిట్ వాళ్ళు వచ్చి ఓపెన్గా టెస్టులు చేస్తేనే అసలు వాస్తవం ఇది నిజంగా జరిగిందా లేదా అనేది బయటకు వస్తుంది. అంతే
అవును, బయటకు వస్తుంది. ఆమెడికి ఇక్కడ ఏమిటికి చచ్చిపోతారంటే కొందరు మానసిక వస్తారు, ఇది ఆలోచన మొగుడు పెండ్లాంకి వాళ్ళకి యాజ్యం అవుతుంది వచ్చి సస్తారు. అదే కాశీలో ఏం జనం చూస్తారు, అక్కడ కాశీలో చూస్తారు కదా, కాశీ ఎట్లా ఇది శివనక్షేత్రం, ఇది ఎక్కడ శివనక్షేత్రం, ఇక్కడ వచ్చి వస్తే మోక్షం సిక్తుంది ఏంటని వాళ్ళకి ఒప్పుతారు. అట్లా ఇక్కడ చచ్చిపోయేది విషయం అంది, ఇంకేం లే.
అంటే గంగా నది ఒడ్డున కాశీకి వెళ్ళి అక్కడ చనిపోతే నేరుగా స్వర్గానికి వెళ్తామని ఫీల్ అవుతుంటారు హిందువులు. ఆ తర్వాత కాశీ తర్వాత ఆ గంగా నది తర్వాత ఇప్పుడు ఇక ధర్మస్థలని నేత్రావతి నది గురించి కూడా అలాగే ఫీల్ అవుతుంటారు. అట్లా ఎవరెవరు వస్తుంటారు ఇక్కడికి? ఓన్లీ కర్ణాటకకు సంబంధించిన వాళ్ళే వస్తారా లేదంటే చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తారా?
జాస్తి వచ్చేది కర్ణాటక వాళ్ళే, అవతల వచ్చేది పోతారు, వచ్చి పోతారు అంతే. వాళ్ళదేమంత ఏం కాదు, ఇక్కడ కర్ణాటక వాళ్ళదే జాస్తి, ఇక్కడ వేరే వాళ్ళ దేవుడిది ఏం కాలే ఇక్కడ. అట్లా అంత కరెక్ట్గా నడిచింది, ఏమి మోసం లే. మీరు ఒక మీకు డౌట్ ఉంటే మీరు అక్కడ పోయి అడిగితే కరెక్ట్ చెప్తారు. ఇక్కడ గ్రామ పంచాయతీకి అక్కడికి పోవాలా, మరి స్టేషన్కి పోవాలా, కరెక్ట్ చెప్తారు వాళ్ళు, ఏమి మోసం లేదు, ఒకే ఒక రూపాయి మోసం లేదు.
ఇప్పుడు నిన్న దొరికినవి ఆ డెడ్ బాడీస్ కూడా అవి అనాథలవే అంతేనా?
అవునవును, అనాథలు
చంపినయో లేకపోతే రేప్ చేసినయో?
రేప్ అండ్ మర్డర్ ఒకటిలే ఇక్కడ. ఆమెడికి అనాథ శవ, ఆమెడికి సూసైడ్ చేసుకునేదంతా అది గ్యారంటీ. అట్లదంతా సుమారు అయింది అవి ఇక్కడ అట్లా.
అంటే ఇప్పుడు అనన్య భట్ అనేటువంటి ఒక అమ్మాయి కూడా మిస్ అయింది. గుడికి వచ్చింది అమ్మాయి, గుడికి వచ్చిన తర్వాత అమ్మాయి ఇంకా కనిపించలేదు. 2013లో ఆ ఇన్సిడెంట్ జరిగింది అని వాళ్ళ మదర్ ఇప్పటికీ కూడా ఫైట్ చేస్తుంది, సుజాత భట్. సో అప్పుడు కూడా పోలీసులు మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా తీసుకోలేదు అని కొంతకాలం విచారించారు. ఆ తర్వాత కేసుని క్లోజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ కేసుని ఓపెన్ చేయండి, నాకు సంబంధించినటువంటి నన్ను కూడా DNA test చేయండి, ఇప్పుడు ఎవరైతే డెడ్ బాడీస్ వాళ్ళ బోన్స్ దొరుకుతాయో, స్కెల్టన్స్ దొరుకుతాయో వాళ్ళవి నా బ్లడ్ శాంపిల్స్తో మ్యాచ్ అయితే నేను రెడీగా ఉన్నాను అంటుంది. ఆమె చేస్తున్నటువంటి డిమాండ్కి మీరు ఏం చెప్తారు? ఒక ధర్మస్థల ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా మీరేం చెప్తారు?
నాకు ఒకరు పత్రకర్తలు ఒకరు చెప్పిండ్రి, వాడు అక్కడ మణిపాల, ఇక్కడ మణిపాల కాలేజీలో అక్కడ నేర్చిండేది ఆయమ్మ. ధర్మస్థలంలో వాళ్ళ ఫ్రెండ్ జతలు ఇక్కడ వచ్చినారు అంటే చెప్తారు. ఫ్రెండ్ జత వచ్చి లేదు, అక్కడ అడిగితే అక్కడ లేదు అంటే చెప్తా ఉన్నారు. ఎక్కడ గుడికే వచ్చింది, ఇది వచ్చింది అంటే వీళ్ళు చెప్పేది ఎవరు, వాళ్ళ అమ్మ చెప్పేది సుజాత భట్ అంటని.
గుడికి కాదం వచ్చింది, వాళ్ళ మదర్
నిజమేను వాళ్ళు రాలేదంట, రాలేదంట.
అసలు రాలేదంటారు.
అనన్య భట్ అనే చిందినే అక్కడ కాలేజీలో లేదు, పేర్లే.
లేదు.
మీరు ఒక ఎంక్వైరీ చేయొచ్చు అక్కడ, ఎక్కడ మణిపాల అది ఎంక్వైరీ చేయొచ్చు అట్లా.
సో ఫైనల్గా మీరు ఏం చెప్తారు? ఫైనల్గా మీరు అందరికీ ఏం చెప్తారు, మొత్తం దేశానికి, ముఖ్యంగా తెలుగు వాళ్ళకి? సో మీ ద్వారా తెలుగులో చెప్పండి, ఏం చెప్తారు అసలు, మీరు ఏమనుకుంటున్నారు?
నా మట్టికి ధర్మస్థల పుణ్యక్షేత్రం, ఏమి ఇక్కడ మోసంలే, ఏమి దిగులు లేదు, సంతోషంగా రావచ్చు, అందరికీ అందరూ రావాలి, మా దేశం అంత జనం రావాలి. ఇది ఏమైతే ఇది FSL report ఉంది కదా, అదంతా వచ్చేనాక నిజమైనాక జనం వస్తారు ఖండితం. అంతవరకు మాకు ధైర్యం అంద జనాలకి
ఇప్పుడు ఏమన్నా ఇష్యూ వల్ల ఏమైనా తగ్గారా? భక్తులు రావడం కానీ ఏమైనా తగ్గారా? గుడికి వచ్చే సంఖ్య ఏమైనా తగ్గిందా?
కొంచెం తగ్గిండారు. మరి సండే మండే ఒకసారి జనం ఉంటారు, బాకీ అంతా ఫుల్ తగ్గింది.
రోజు ఎంతమంది వస్తుంటారు ఇక్కడికి భక్తులు
తక్కువ ఒక 20,000, 30,000, 50,000, లక్ష, అవును అట్లా.
రోజు? ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు? ఈ ఇష్యూ, ఈ తవ్వకాలు అనేది జరుగుతుంది.
ఇప్పుడు ఒక 10,000 లోపల అంతే అంతే వచ్చింది.
ఓకే, భయపడుతున్నారు ఇక్కడ రావాలంటే కొంత.
అంటే దిగులు పెట్టినారు వీళ్ళు, ఎవరు కమ్యూనిస్టులు దిగులు పెట్టి పెట్టినారు. యూట్యూబ్ అంతా వేసిడిసి ఒట్టారి రాకూడదు, అట్లా చేయండి ఇట్లా చేయండి, ఇక్కడ దేవుడు తిట్టేది ఏమేమో. పాపం వీరేంద్ర రెడ్డి వాళ్ళకి ఊరికి లేకుండా తిట్టేది. వాడు దేవుడు దేవతా మనుషుడు అయ్యప్ప, దేవుడు మనిషి అయ్యప్ప, అట్లా వాడికి తిడితే ఎట్లు కావచ్చు అట్లా.
ఓకే. సో మంజునాథ ఆలయం అంటే అందరికీ భయం, ఇక్కడ ఏదైనా తప్పు చేస్తే నేరుగా శివుడే చూస్తుంటాడు, వాళ్ళని వదిలిపెట్టాడు అనేటువంటి ఒక నమ్మకం అనేది ఉంటుంది.
అవును అవును అవును.
సో దాని గురించి ఏం చెప్తారు? ఆ గుడిలో ఉన్నటువంటి ఆ గొప్పతనం గురించి, ప్రాముఖ్యత గురించి, ప్రాశస్త్యం గురించి ఏం చెప్తారు?
ఈ అనామిక అంపించిందే అన్నప్ప స్వామి.
అంత పవర్ఫుల్ అది. అన్నప్ప పంజుర్లి అంటే అన్నప్ప, కాళరకాయ, కాళరావు, కుమారస్వామి, కన్యాకుమారి అన్ని దేవుళ్ళే వీడిని పంపించిండేది. వీళ్ళ బండవాళం అంతా అవతల పడుతుంది. మొన్నాడు FSL report రాని అంత అవతల పడుతుంది. మన్యస్వామి అంత భయంకర పవర్ఫుల్ అది.
అంటే ఇప్పుడు వరకు దీని మీద చేస్తున్న ఆరోపణలు చేసే వాళ్ళకి, అలిగేషన్ చేసే వాళ్ళకి ఇప్పుడు వచ్చిన ఈ సిట్ వల్ల, ఈ FSL వాళ్ళు చేసేటువంటి ఈ దర్యాప్తు ఇన్వెస్టిగేషన్ వల్ల మొత్తం వాస్తవాలు బయటకు వస్తాయి. ఇదంతా కూడా దేవుడే చేపిస్తున్నాడు అంటారు.
దేవుడే చేపించి లేకుండా ఇంతవరకు వచ్చేనాలి. ఇది లాస్ట్, ఇది లాస్ట్ ఫైనల్, ఇది బురుడిది ఫైనల్ ఇది అట్లా.
ఓకే, Thank you అన్న.
ఓకే ఓకే.
సో ఇది ధర్మస్థలంలో ఉంటున్నటువంటి స్థానికులు మనతో మాట్లాడినటువంటి ఈయన ఏం చెప్తున్నారంటే, నేను ఇక్కడ 80 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ధర్మస్థల ప్రాముఖ్యతని దెబ్బతీయడానికి, పుణ్యక్షేత్రం ప్రాశస్త్యాన్ని తగ్గించడం కోసమే కొంతమంది కుట్ర పన్నుతున్నారు. అందులో కొన్ని కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అప్పుడు సౌజన్య ఇన్సిడెంట్ జరిగినప్పుడు కానీ, ఆ తర్వాత అనన్య భట్కు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ వాటిని ధర్మస్థలకు లింక్ చేసి దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఈశ్వరుడే ఇప్పుడు సిట్ ద్వారా దర్యాప్తును చేయిస్తున్నాడు. ఎందుకంటే సిట్ దర్యాప్తులో వాస్తవాలు బయటకు వస్తాయి. మరొక విషయాన్ని కూడా చెప్తున్నారు, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా కాశీలో గంగానదిలో ఏ విధంగా అయితే అక్కడ పరమపదించాలి అంటే అక్కడ ప్రాణాలు పోతే తుది శ్వాస విడిస్తే నేరుగా స్వర్గానికి వెళతారు అనేటువంటి ఒక నమ్మకం హైందవులకి, హిందువులకు ఉంటుంది. ఆ తర్వాత కాశీ తర్వాత కర్ణాటకలో ఉన్నటువంటి ఈ మంజునాథ క్షేత్రంలో నేత్రావతి నది దగ్గర ప్రాణాలు విడిచితే అంటే తుది శ్వాస ఇక్కడ పోతే నేరుగా దేవుడి దగ్గరికి వెళ్తామనేటువంటి నమ్మకం కూడా ఉంటుంది. కాబట్టి కొంతమంది మతిస్థిమితం లేని వాళ్ళని కూడా ఇక్కడ విడిచిపెడుతుంటారు, కొంతమంది ఇక్కడికే వచ్చి చనిపోతుంటారు, కొంతమంది అనాథ శవాల్ని కూడా ఎవరైనా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం లేదంటే ఆ మృతదేహాలు దొరికినప్పుడు 2006కు ముందు వాళ్ళు పోస్ట్ మార్టం చేసినటువంటి ఆ డెడ్ బాడీస్ని డీకంపోజ్ అయినట్టు అంటే గుర్తుపట్టలేని విధంగా ఉన్న డెడ్ బాడీస్ని ఈ ప్రాంతంలో పూడ్చిపెట్టేవాళ్ళు. అప్పుడు ఇక్కడ శ్మశానం లేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నటువంటి లొకేషన్స్ అన్నీ కూడా ఆ శవాలకు సంబంధించినటువంటి ప్రాంతాలే, అంతే తప్ప ఇక్కడ అత్యాచారం జరగలేదు, హత్యలు చేయలేదు. కావాలనే గుడి పరువును అలాగే గుడికి సంబంధించినటువంటి వ్యక్తుల పరువును ప్రతిష్టను దెబ్బతీయడం కోసం ఇదంతా కూడా చేస్తున్నారు. అయినా కూడా సిట్ చెప్పేటువంటి వాస్తవాల కోసం మేమందరం కూడా ఎదురు చూస్తున్నామని ధర్మస్థల గ్రామస్తులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో విజయ్, సుమన్ టీవీ, ధర్మస్థల నుంచి.